ఎప్పుడైతే మీరు మనం ఒకటి గమనించుకోవాలి, ఉత్తరాంధ్రలో 5 పార్లమెంట్లే ఉండేది. ఒకటి శ్రీకాకుళం, విజయనగరం, అరకు, విశాఖపట్నం, అనకాపల్లి. ఉత్తరాంధ్రలో ఉండే 5 పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీకి మొదటగా 3 పార్లమెంట్లు కేటాయించారు. అవునా కాదా? అంటే భారతీయ జనతా పార్టీ ఇక్కడ 5 పార్లమెంట్లు 3 పార్లమెంట్లు కేటాయిస్తే విజయనగరం మళ్ళీ దాన్ని మార్చి రాజాపేటకి తీసిపోయారు. లేదంటే విజయనగరం గెలిచేది, అనకాపల్లి గెలిచేది. కొన్ని కారణాల వల్ల అరకు సీటు ఓడిపోయాం, కానీ అక్కడ 5 ఎమ్మెల్యేలు గెలిచి మనం భారతీయ జనతా పార్టీ గెలవలేదంటే నిజంగా చాలా బాధాకరం. ఈ 3 పార్లమెంట్లు మనకు వచ్చినవే కదా, ఆ 3 పార్లమెంట్లు మనం గెలిచింటే ఈరోజు మనం భారతీయ జనతా పార్టీకి బ్రహ్మాండంగా ఉండేది ఉత్తరాంధ్రలో. అయినా కూడా మించిపోయింది లేదు, సమయం ఉంది. ఉత్తరాంధ్రలో ఇప్పటి నుంచి మనమందరం కష్టపడి అనకాపల్లిలో ఏ విధంగా అయితే విజయం సాధించుకున్నామో రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో కూడా మనం ఈ ప్రాంతంలో మన వాటా తీసుకొని సర్పంచులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మళ్ళీ చెప్తున్నా, సర్పంచులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్లు ఉన్నాయి. మనం అందరం కష్టపడి ఈరోజు అనకాపల్లిలో ఏ విధంగా అయితే చేసుకున్నామో ఆ విధంగా మనం చేసుకుందాం, పార్టీని బలోపేతం చేసుకుందాం. కార్యకర్తలు ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. రాబోయే కాలం మంది అని చెప్పేసి మీకు తెలియజేస్తుంది. భారతీయ జనతా పార్టీకి వచ్చింది సీఎం రమేష్ క్యాండిడేట్ అంటే చాలా మంది రకరకాలుగా మాట్లాడారు. అసలు కమలం గుర్తు అనకాపల్లిలో వెళ్తుందా, గ్రామీణ ప్రాంతం ఎక్కువ ఉంది, అక్కడ కమలం గుర్తు ఇంతకుముందు ఎప్పుడు ఓటు వేయలేదని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేసిన 6 స్థానాల్లో ఎక్కువ మెజారిటీ అనకాపల్లికి వచ్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మెజారిటీలో మనం 3వ 4వ స్థానంలో ఉన్నాం. ఆ విధంగా మీరందరూ కూడా ప్రతి గ్రామంలో ఈ గుర్తును తీసుకెళ్లి మీరందరూ నేనే అభ్యర్థిని అనుకుని పనిచేసిన దానికి మీ అందరికీ నా పాదాభివందనాలు. నేను జన్మలో కూడా మర్చిపోను, ఎప్పుడు గుర్తు పెట్టుకుంటాను. నేను ఈరోజు టెక్నికల్గా ఎంపీ పార్లమెంటుకి లోపలికి పోతాను, కానీ మీరందరూ కూడా మీ గ్రామాలలో మీ ఊర్లలో మీరే ఎంపీలు. రేపు రాబోయే రోజుల్లో మీరు న్యాయంగా ఏ పని కావాలంటే ఆ పని ఇక్కడ ఉండే నాయకుల ద్వారా మీరు చెప్తే, లేదు నాకు డైరెక్ట్గా కలిసినా కూడా ఇక్కడ అందరి పెద్దలతో సమక్షంలో కూర్చొని ఎవరు బాగా పనిచేసినారు, ఎవరికి మనం పనిచేయాలా, ఎవరి మనం ఆ విధంగా గ్రామంలో మనం డెవలప్ చేసుకోవాలా అనే దానికి పనిచేసేదానికి నేను మొట్టమొదటిగా మీ ముందుంటాను. ఎప్పుడు ఏ మీకు ఇబ్బంది వచ్చినా కూడా కార్యకర్తకు అన్యాయం జరగనివ్వని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఎంపీ గెలిచామని కాదు, మీరందరికీ కూడా గౌరవమైన స్థానం తీసుకురావాలి. ఎవరెవరైతే పార్టీలో బాగా పనిచేసినారో అందరిది పనిచేసిన లిస్ట్ అంతా కూడా మేము చూసాం. ఎలక్షన్లు ఎవరు బాగా పనిచేశారు, ఏ విధంగా చేశారు, ఎవరెవరికి రేపు రాబోయే రోజుల్లో ఏ స్థానం కల్పించాలి, వారిని ఏ విధంగా గౌరవించాలో కూడా తప్పకుండా మేము గుర్తుపెట్టుకొని మీకు ఆ గౌరవం వచ్చే విధంగా చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ విజయం ఏదో సీఎం రమేష్ వచ్చాడు ఇక్కడ గెలిచాడని కాదు. ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈయనైతే అక్కడ కరెక్ట్గా పనిచేస్తాడు, భారతీయ జనతా పార్టీ గౌరవం పెంచుతాడని చెప్పేసి నా పైన నమ్మకంతో ఇక్కడ టికెట్ ఇచ్చిన దానికి మీరందరి సహకారంతో ఈరోజు గెలిచినందుకు మన ప్రధానమంత్రి గారికి, అలాగే అధ్యక్షుడు నడ్డా గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఏదైతే పార్టీ మనకు సహకరిస్తుందా సహకరించదా, ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా ట్రాన్స్ఫర్ కాదా అని అనేక రకాలుగా ఆలోచన చేశారు. వారు కూడా తెలుగుదేశం పార్టీ వారందరూ కూడా సీఎం రమేష్ మా అభ్యర్థి, కూటమి అభ్యర్థి, తెలుగుదేశం వేరు కాదు, జనసేన వేరు కాదు, బీజేపీ వేరు కాదని వారు కూడా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వేదిక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అసలు పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు అయితే మనకి నేను వెళ్ళి అడుగుతానే, నువ్వు నీకు నా బ్లెస్సింగ్స్ కాదు, నేను వాయిస్ కూడా నీకు ఇస్తాను, వీడియో ఇస్తానని చెప్పేసి ఆయన వీడియో రికార్డ్ చేసి మొత్తం అందరికీ పంపిస్తే మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా ఆ వీడియో పెద్ద వైరల్ కావడం, ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఇక్కడికి వచ్చి మన గురించి రమేష్ని గెలిపించండి, అనకాపల్లి అభివృద్ధి చెందుతుంది అని చెప్పడం, వారిద్దరికి కూడా ప్రత్యేక భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా పనులు చేయాల్సి ఉంది. మనం ఆంధ్రప్రదేశ్లో బలోపేతం కావాలా, ఇది ఒక అడ్వాంటేజ్గా మనం తీసుకొని మన ఏదో స్వల్పకాలిక ఆలోచన కాదు, దీర్ఘంగా ఆలోచన చేసి చాలామంది ఇక్కడ ఎలక్షన్లు అనౌన్స్ చేసిన తర్వాత చాలా పార్టీల నుంచి కూడా మన పార్టీలోకి ఇక్కడ చేరారు. ఇక్కడే సత్యనారాయణమూర్తి గారు కూడా ఉన్నారు. వారందరూ కూడా మన పైన నమ్మకం ఉంచుకుని చాలామంది చేరిన నాయకులు ఉన్నారు. ఇంకా కూడా ఎవరైతే మంచి నాయకులు ఉన్నారో వారికి అందరూ కూడా మన పార్టీలో పనిచేశారు. వారికి కూడా మనం గుర్తుంచుకొని సముచితమైన గౌరవం ఇస్తాము అని చెప్పేసి మళ్ళా చాలా పార్టీ కార్యక్రమాలు ఉన్నాయి. రేపు యోగా డే ఉంది, ఇవన్నీ కూడా చేసుకోవాలి. మీరు మా పైన నమ్మకం పెట్టి ఇంత భారీ మెజార్టీతో గెలిపించిన దానికి మిమ్మల్ని సమాజంలో మీకు గౌరవం వచ్చే పనే చేస్తాను. కానీ మీరు ఎప్పుడు కూడా ఏంటి సీఎం రమేష్ గారు మనం తల వంచుకునే పని చేసినాడనేది నాకు గొంతులో ప్రాణం ఉండగా అలాంటి తప్పులు ఎప్పుడు చేయను అని చెప్పేసి మీరు గౌరవంగా కాళ్ళనెత్తుకొని తిరిగే విధంగా నేను పని చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ, నాకు మళ్ళీ ఈరోజు విశాఖపట్నంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ వద్ద కూడా మీటింగ్ ఉంది. ఎందుకంటే ఇక్కడికి మనం చెప్పాం, ఇక్కడ యువత ఎక్కువ ఉంది, పరిశ్రమలు తీసుకురావాలి, పరిశ్రమలు తీసుకుని వస్తే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా గౌరవం పెరుగుతుంది అని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడ పనిచేసిన ఏదైనా కానీ, ఎందుకంటే ఎలక్షన్ కోసం పనుల కోసం ఎవరినైనా గట్టిగా మాట్లాడింటే కానీ గట్టిగా చెప్పింటే కానీ ఎవరు కూడా మనసులో పెట్టుకోకూడదు. ఎలక్షన్స్లో ఆ విధంగా పనిచేసి మిమ్మల్ని ఇంకా ఎక్కువ పౌరుషంగా ఎక్కువ కష్టపడి పనిచేయాలనే ఉద్దేశంతో చెప్పింటే కానీ వేరే ఆలోచన లేదు. మీరు అందరూ కూడా నాకు అన్నదమ్ములు వంటి వాళ్ళు, తల్లిదండ్రులు వంటి వాళ్ళు అని చెప్పేసి తెలియజేస్తూ, ఎప్పుడు మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా నాకు కానీ ఇక్కడ పార్టీలో నేను పార్టీ ఆఫీస్ పెడుతున్నాం, ఎంపీ ఆఫీస్ ఉంటుంది, నేను కానీ పరమేశ్వరరావు గారు కానీ మీకు ఎప్పుడు అందుబాటులో.
ఉంటాం. ఒకవేళ నేను దొరకకపోతే కూడా ఇక్కడ మా స్టాఫ్ అంతా ఉంటారు, వాళ్ళకు కూడా మీరు చెప్పచ్చు. ఇంకొక విషయం, ఈ ఎలక్షన్లో నేను ముఖ్యంగా గమనించింది పరమేశ్వర గారు నిజంగా ఆయన ఒక శక్తి. నేను మామూలుగా వచ్చినప్పుడు కొంచెం పార్టీలో ఉంది అని జనరల్గా ఆలోచన ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒక లైన్లో పోతాం, మనం ఒక లైన్లో పోతాం. ఎందుకంటే జనరల్గా ఇంత ఎలక్షన్లు జరిపిన అనుభవం భారతీయ జనతా పార్టీ ఇక్కడ నాయకులు చాలా మందికి లేదు. ఏ మాత్రం ఒక్క రోజు కూడా ఆయన విసిగించుకోకుండా చాలా ఓపికగా, నిజంగా ఆయన జిల్లా అధ్యక్షుడు కాదు, ఆయనకు పని చూస్తే ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడికి ఎంత పని చేస్తారో అంతకంటే ఎక్కువ పరమేశ్వర గారు నాకు ప్రతి విషయంలో కూడా మీరు ఇలా చేయండి, ఇలా చేయండి, మీరు ఈ విధంగా వెళ్ళండి, ఈ విధంగా వెళ్ళండి, మేము ఇలా చేస్తున్నాం, అలా చేస్తున్నాం అని చెప్పేసి టోటల్గా నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసిన పెద్ద మనిషికి నిజంగా ఆయనకు నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే నేను చూసా, నేను మార్నింగ్ బయలుదేరేటప్పుడు ఆయన ఉంటాడు, రాత్రి పడుకోవడానికి పోయేటప్పుడు కూడా ఆయన ఇంకా ఏదో కూర్చొని రాసుకుంటా అందరికీ ఫోన్ చేసుకుంటా ఉంటాడు. ఆ వయసులో ఆయన కష్టపడ్డాడంటే ఆయన క్యాండిడేట్ కాదు, పార్టీ గెలిస్తే మనకు గౌరవం ఉంటుంది, పార్టీ గెలవాలా, పార్టీ మనకు అవకాశం ఇచ్చింది, దాన్ని గెలిపించి తీరుకోవాలని ఆయన చేసిన కష్టం నిజంగా ఎంత చెప్పినా కూడా తక్కువేని నాకు అనిపిస్తుంది. అందరూ కూడా ప్రధానమంత్రి ప్రోగ్రాం అంటేనేమి, రాజ్నాథ్ సింగ్ గారి ప్రోగ్రాం అంటేనేమి, మన గడ్కరీ గారి ప్రోగ్రాం అంటేనేమి, ఖుష్బు గారి ప్రోగ్రాం అంటేనేమి, ఏ నాయకులు వచ్చినా కూడా వాళ్ళందరినీ ఒక పక్క కోఆర్డినేట్ చేసుకుంటూ, ఒక పక్క మాధవ్ గారు, సురేంద్ర గారు, ఇక్కడ ఉండే నాయకులు పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా నిజంగా కూడా ఇంత బాగా భారతీయ జనతా పార్టీ నాయకులు అసలు ఏమీ ఆశించకుండా అంత బాగా కష్టపడ్డారంటే నాకే ఆశ్చర్యం వేసింది. ఇలాంటి పార్టీలకి నేను రావడం అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నాకు రాజకీయంగా 30-35 సంవత్సరాల నుంచి చాలా ఎలక్షన్లు చూశా. ఎవరో ఒకరు ఏదో ఒక ఆశ పెట్టుకొని రకరకాలుగా చేస్తారు, కానీ భారతీయ జనతా పార్టీలో అలాంటి ఎవరు కూడా లేరు. చాలా బాగా మనస్ఫూర్తిగా చేశారు. అట్లే విశ్వ హిందూ పరిషత్ కానీ మిగతా మనకు చేసిన వాళ్ళందరూ కూడా, ఎందుకంటే శ్రీరామనవమి పండగ అంటే అందరూ కూడా మనం మాట్లాడి చేస్తే చాలా బాగా తీసుకున్నారు. ఇవన్నీ అందరం మనం కలిసికట్టుగా ఒక పక్క తెలుగుదేశం నాయకులు కానీ, ఒక పక్క జనసేన నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ అందరం కలిసికట్టుగా పనిచేసిన దానివల్ల ఈరోజు మనకింత విజయం సాధించుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మనం ఈ కూటమి లాంగ్ స్టాండింగ్లో ఉంటుంది. ఎందుకంటే అక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఇక్కడుండే కూటమి అవసరం, ఇక్కడ మన అవసరము. అందరూ మీరు లాంగ్ ఏదో ఈ ఎలక్షన్ల కోసమని కాకుండా బలోపేతమైన దానికోసం లాంగ్ స్టాండింగ్గా ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మంచి రోజులు వచ్చినాయి. 5 సంవత్సరాలు రాష్ట్రం వెనకబడిపోయింది. ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకునే దానికోసం అని చెప్పేసి మనం అందరం పాటుపడదాం. తప్పకుండా మీరు చేసిన ఈ ఎలక్షన్లో నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాను. తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, జిల్లా పార్టీకి, భారతీయ జనతా పార్టీకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.